హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఇది ఒక బంపర్ గిఫ్ట్గా అయితే చెప్పుకోవచ్చు. కొత్త పే కమిషన్పై లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. భారీగా జీతాలు అయితే పెరగబోతున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్న విషయం తెలిసిందే అండి. అయితే ఏడవ వేతన సంఘం ఏర్పాటు చేసి పదేళ్ళు పూర్తవుతున్న నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం అమలు కోసం కేంద్ర వేతన సంఘం అమలు కోసం కేంద్ర ఉద్యోగులు అయితే ఈ విధంగా అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మోదీ త్రీ పాయింట్ జీరో బడ్జెట్లో ప్రకటన వస్తుందని కొండంత ఆశలు పెట్టుకోగా తీవ్ర నిరాశ అయితే ఎదురు కావడం అయితే జరిగింది. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి ఉద్యోగ సంఘాలు, ప్రభుత్వ సంస్థలు ఆర్థిక శాఖ కేంద్రానికి అయితే లేఖలు అయితే రాస్తున్నారండి. కొత్త వేతన కమిషన్ ఏర్పాటు చేస్తే ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుందని కూడా కోరుతున్నారు. ఇదిలా ఉండగా ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుపై కేంద్ర ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి గారు స్పందించారండి. ఈ కొత్త వేతన సంఘం కమిటీ ఏర్పాటు కోసం ఉద్యోగుల సంఘాల నుంచి కూడా ప్రభుత్వానికి లేఖలు, వినతులు అందాయని పార్లమెంట్లో ఓ ప్రశ్నకు సమాధానంగా అయితే తెలపడం జరిగింది. ఈ ఏడాది జూన్లో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించిన రెండు లేఖలు వచ్చాయని ఈ ప్రశ్నకు రాతపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రతిపాదనలు, నిర్ణయం తీసుకోలేదని అయితే స్పష్టం చేశారండి. అయితే గతంలో ఆర్థిక కార్యదర్శి టీవీ సోమనాథ్ కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రావటానికి ఇంకా సమయం పడుతుంది అని అయితే చెప్పారు. ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున గడువు అయితే ముగియనుందని, ఇక మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నామని ఆయన వ్యాఖ్యలు అయితే తర్వాత వచ్చే ఏడాది కొత్త పే కమిషన్ సంబంధించి ప్రకటన ఉంటుంది అని ఆ ఉద్యోగులు అయితే ఆశలను అయితే చిగురించారండి. ఇంకా సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి పది ఏళ్ళకి ఒకసారి కొత్త పే కమిషన్ అయితే ఏర్పాటు చేస్తూ ఉంటుందండి. కేంద్రం ఇప్పటి వరకు ఏడు పే కమిషన్లను ఏర్పాటు చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘాన్ని రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసింది. అయితే రెండు వేల ఈ రెండేళ్ల తర్వాత అంటే రెండు వేల పదహారులో కమిటీ సిఫార్సులు అమల్లోకి అయితే వచ్చాయి. అయితే కేంద్ర ప్రస్తుతం ఎనిమిదవ వేతన సంఘం కోసం నోటిఫికేషన్ విడుదల చేసి ఏర్పాటు చేసినా కూడా అది మనకి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక మరోవైపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెంచాలనే డిమాండ్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి రెండు పాయింట్ ఐదు ఏడు రెట్లు ఫిట్మెంట్ అందుకుంటున్నారు. దీన్ని మూడు పాయింట్ ఆరు రెట్ ఆరు ఎనిమిది రెట్లు పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నారండి. ఈ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి బేసిక్ పేలో భారీ పెరుగుదల ఉంటుంది. దాదాపుగా జీతంలో నలభై నాలుగు శాతం పెరుగుదల ఉండే అవకాశం అయితే ఉంటుందండి. డిఎన్ఎస్ అలవెన్సు మరియు ఇంటి అద్దె అలవెన్సు మరియు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ వంటి అన్నీ కూడా బంపర్ పెరుగుదల అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.